యంగ్స్టర్స్ కి కూడా చాలా చాలా బాగుంటదండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు, సూపర్ డిజైన్ కదా, చాలా బాగుంది. ఇలా అన్నమాట డిజైన్స్. దీనికి శారీకి మనకి బార్డర్ అయితే ఈ విధంగా ఉంటదండి. శారీ వేర్ చేస్తే మనకి ఈ లుక్ అయితే ఉంటదండి. ఈ శారీ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. జైపూర్ కాటన్ శారీ. ఇదంతా కూడా మనకి హిందీ లెటర్స్ వచ్చి మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కి.
ఈ రోజు వచ్చేసాయి.
ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేస్తున్నామండి. అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను మీకు. ఎంజీ రోడ్ వస్తుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో వస్తుంది. Nandamuri Road అంటారు, Brindavan colony, Vega jewellers road. So ఈ రోడ్ లో వచ్చేసిన తర్వాత మనకి రమా క్లాత్ స్టోర్స్ ఉంటుంది. అలాగే మనకి Governorpet లో కూడా ఇంకొక బ్రాంచ్ అయితే ఉందండి. అది సివిల్ కోర్ట్స్ దగ్గరలో ఉంటుంది, Seshadri street అంటారు. అక్కడ ఇక్కడ కూడా శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ రోజు వచ్చేసి మనము మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. లెనిన్ లో హకోబా శారీస్, అలాగే కలంకారీ ప్రింట్స్, కాటన్ శారీస్, మల్మల్ కాటన్, మలై కాటన్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే చూడబోతున్నాము. వీడియో అంతా కూడా చాలా మంచి వెరైటీస్ ఉంటాయి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు వెరైటీస్ అన్ని తెలుస్తాయి అండ్ దాని గురించిన డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
కూడా మనకి
మనకి మల్మల్ కాటన్ డిజైనర్ శారీ వస్తుంది. శారీ చూడండి, నిజంగా చాలా డిఫరెంట్ గా ఉంది. కింద వచ్చేసి ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ తో వచ్చింది design. White and pink colour లో వచ్చింది అనమాట. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా ఎవరైనా కట్టొచ్చండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేది లేదు. మంచి ట్రెండీ డిజైన్స్ తో ఉన్నాయి. వీటిలో వచ్చి ఒక్కసారి ఓపెన్ చేద్దాం, పళ్ళు ఎలా ఉందో చూసేద్దాం. ఇది పళ్ళు భలే వచ్చిందండి, సూపర్, చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, చూసారా ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా అలా ఉంటది. ఇది పళ్ళు వచ్చింది, నిజంగా పళ్ళు చూస్తేనే కట్టుకోవాలనిపించేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చి మనకి పింక్ కలరే వచ్చిందండి. సేమ్ ఇలా వస్తుంది. బార్డర్ అయితే మనకి చిన్న బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి, ఇట్లా వస్తుంది. ఈ శారీ మొత్తం పెద్ద బార్డర్ వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. పళ్ళు అయితే ఇది ఒక్కసారి వేద్దాము, ఇది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. కానీ చాలా బాగుందండి sari. Pink and orange colour border అయితే వచ్చింది కదా, ఇట్లా డిఫరెంట్. ఇదిగోండి శారీ చూడండి ఎంత ట్రెండీగా ఉందంటే యంగ్స్టర్స్ కి కూడా చాలా చాలా బాగుంటదండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు, సూపర్ డిజైన్ కదా, చాలా బాగుంది. వీటిలో కలెక్షన్ అయితే ఉందండి. కలర్స్ చేంజ్ అవుతాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా అన్నమాట డిజైన్స్. గ్రీన్ కి టెంపుల్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ దీనికి వచ్చి డిఫరెంట్ బార్డర్ వచ్చింది. దీనిలో ఎల్లో కలర్ ఇలాగా ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. షాప్ ని విజిట్ చేయండి. మలై కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. మలై కాటన్ అంటే ఏంటంటే మనకి ఇలా స్మూత్ గా ఉంటది. మనము గంజి పెట్టుకునైనా వాడచ్చు, లేకుండా కూడా వాడచ్చు అనమాట. అంత స్మూత్ గా ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అయితే. దీనిలో కలంకారీ ప్రింట్స్ చూస్తున్నామండి. ఇలా కలంకారీ ప్రింట్స్ లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటాయి శారీస్ అయితే. సో ఈ డిజైన్ లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సేమ్ కలర్స్ ఇందులోనే మనకి ఇంకా కలర్స్ ఉంటాయి. ఇందులో కలర్స్ ఉంటాయి, ఇందులో కలర్స్ ఉంటాయి. నేను ఒక ప్యాటర్న్ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయండి. ఇలాగా శారీస్ అయితే చాలా మంచి కలెక్షన్ ఉంటది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామా? ఇలా ఉంటుందండి పికాక్ డిజైన్. ఇది పళ్ళులో వచ్చేసి పెద్ద పికాక్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇది పళ్ళు చూడండి, ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ డిఫరెంట్ గా ఉంటదండి మనకి, ఇలా వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్ అయితే. వీటిలో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంటదండి. నేను కొంత కలెక్షన్ తీసాను. ఇవి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే మనము ఈ శారీస్ కూడా చూస్తున్నామండి. ఇవి కూడా డిజైన్స్ చేంజ్ అవుతాయి. మల్ కాటన్, మలై కాటన్, మల్మై మల్మల్ కాటన్ ఇలాగా డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయి. వీటిలో వచ్చేసి ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే. ఇంకా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చూద్దాము. ఇవి కూడా అండి సన్న ఫోల్డింగ్ వస్తుంది. ఇవైతే ఇలా అండి. పెట్టుబడులకి కొంచెం పెద్దవాళ్ళకి పెట్టాలనుకున్నా ఎక్కువ మంది కాటన్ శారీసే ప్రిఫర్ చేస్తుంటారు. వాళ్ళకైనా పెట్టడానికి చాలా బాగుంటాయండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇలాగా సిస్టర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇలా సేమ్ శారీస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవి కూడా మనకి four fifty rupees only. Next sarees చూస్తున్నామండి. ఇవి కూడా మలై కాటన్ శారీస్. వీటిలో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది black and red white colour combination లో ఇట్లా చిన్న టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది అనమాట మనకి లైన్స్ తో. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ కలర్ఫుల్ గా ఉంది కదా. సో బ్లాక్ అండ్ వైట్ చాలా మంది కడతారండి, వాళ్ళ కోసం అని చూపిస్తున్నాను. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మంచి డిజైనర్ శారీ కావాలి సిక్స్ ఫిఫ్టీలో అంటే ట్రెండీగా కావాలనుకుంటే ఈ శారీ చూడొచ్చు మీరు. ఇట్లా స్ట్రైట్ లైన్స్ డాట్స్ డిజైన్ అన్నమాట. ఇవి చాలా ట్రెండీ కలెక్షన్ అన్నమాట. సో ఎవరైనా కట్టొచ్చండి, పెద్దవాళ్లే కట్టాలి కాటన్ శారీ అని ఉండదు. ఇదైతే డిజైనర్ వేర్ కాబట్టి ఎవరైనా కట్టొచ్చు. ఇది పళ్ళు అండి, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. కలెక్షన్ అయితే సూపర్బ్ అండి, చాలా బాగుంటుంది. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది సపరేట్ అన్నమాట, అంటే ఇది బ్లౌజ్ ఇది శారీ కాబట్టి సపరేట్ వచ్చింది ఇక్కడ. ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీసే. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, అవి కూడా చూద్దాం. ఇదిగోండి ఇలాగా డిజైనర్ శారీస్ అన్నమాట. దానిలోనే ఇది ఇంకొక ప్యాటర్న్. ఓకే, సేమ్ వచ్చినాయి. ఇది కింద డిజైన్, ఇది వచ్చేసి పైన బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే మ్యాంగో బుటీతో చాలా స్మూత్ ఉందండి ఈ ఫ్యాబ్రిక్. మొత్తం అంతా కాటన్స్ అన్ని కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చాయి. అండ్ కలర్ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఇది పెసర గ్రీన్ వస్తుంది. అండ్ కలంకారీ డిజైన్స్ లో ఇది చాలా చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది. ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు వస్తుంది. శారీ టోటల్ లుక్ మనకి ఇలా ఉంటుందండి, ఇట్లా వస్తుంది. ఇది cost six fifty rupees only, malai cotton saree. ఈ శారీ మొత్తానికి కూడా ఇలాగా డిఫరెంట్ అయితే వచ్చిందండి. ఇట్లా బంచెస్ వైజ్ గా అయితే మనకి ఇలా డిజైన్ వచ్చింది. అంటే మళ్ళీ మీరు ఇది మిస్ప్రింట్ ఏదో అనుకుంటారు కదా, చెప్తున్నాను. ఇట్లా మొత్తం అంతా కూడా కింద బంచెస్ వైజ్ గా కొంచెం డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇది వస్తుంది. సో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఈ శారీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి మల్మల్ కాటన్, మలై కాటన్ శారీస్ డిఫరెంట్ కలెక్షన్స్ లో కావాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ శారీ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. జైపూర్ కాటన్ శారీ. ఇదంతా కూడా మనకి హిందీ లెటర్స్ వచ్చేసాయి. చాలా డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ పీస్ కి కూడా ఇలాగా వైట్ మీద కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఇవి వైట్ లెటర్స్ వస్తే ఇది వైట్ బ్లౌజ్ వచ్చింది. సో ఇట్లా చాలా డిఫరెంట్ గా ఉంటదండి ఈ శారీ కట్టిన. ఈ శారీ డిజైనర్ శారీ అండి, చాలా చాలా డిఫరెంట్. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి వస్తుంది, జైపూర్ కాటన్ శారీ. సో వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంటాయి. ఈ జైపూర్ కాటన్ శారీస్ లో ఇలా అన్నమాట. కింద వచ్చేసి అది డిజైన్ వచ్చి పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ శారీ చూస్తే మనకి ఇట్లా పింక్ కలర్ లో ఇలా డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ షిబోరి డిజైన్ లో ఉంది ఈ శారీ. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్. దీనిలోనే ఇట్లా అండి, ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఉంటాయి. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మనకి జైపూర్ కాటన్ శారీస్ ఉన్నాయి. అండ్ మల్మల్ కాటన్, మలై కాటన్ మొత్తం మిక్స్ అయి ఉన్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇది కూడా ఇది మల్మల్ కాటన్. అండ్ ఇంకొక డిఫరెంట్ శారీ చూద్దాం. పంపం బాల్స్ వస్తాయి. ఈ శారీ వచ్చేసి ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉందండి. ఇప్పుడు చూసిన సెవెన్ ఫిఫ్టీ కదా, ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మల్మల్ కాటన్ లో ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇవి రెండు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఏ శారీ ఎంత అనేది స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి కాల్ చేసి అడగండి. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి చాలా డిఫరెంట్ ఉంది. ఇది batik print, seven fifty rupees. ఇది ఇలా వస్తుంది. ఇట్లాగా మనకి ప్యాటర్న్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి జైపూర్ చందేరి శారీస్ అండి. మార్బుల్ డిజైన్ తో వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ అయితే చాలా చాలా ట్రెండీగా ఉంటదండి. ఎవరికైనా బాగుంటది. చిన్న పెద్ద అని ఇంకా తేడా లేకుండా సింపుల్ గా నీట్ గా ఉంటది అనమాట. ఎప్పుడు ఫ్లవర్ డిజైన్స్, చెక్స్ ఇవి కట్టి కట్టి లేదు మేము డిఫరెంట్ గా కట్టాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి డిజైన్ అండి. జైపూర్ చందేరి వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. సేమ్ ప్యాటర్న్ లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ వచ్చింది. శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళులో బిగ్ డిజైన్ వచ్చి మనకి ఇక్కడ జరీ లైన్ వస్తుంది, విత్ టాజిల్స్ వస్తాయి. ఈ శారీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
శారీ వేర్ చేస్తే మనకి ఈ లుక్ అయితే ఉంటదండి. కొంచెం చూస్తున్నారు కదా, ఇలా ఉంటది. చాలా బాగుంది. పళ్ళు అండ్ శారీ మొత్తం అంతా ఓవరాల్ గా ఒకటే డిజైన్ ఉంటది. బట్ కొంచెం పెద్ద డిజైన్, చిన్న డిజైన్ ఇలా డిఫరెంట్ గా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది చెప్పాను కదా ఇందాక చూసాము. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇట్లా వస్తుంది. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి చూద్దాము. ఇదిగోండి ఇట్లా టూ కలర్స్ కూడా వచ్చినాయి ఉన్నాయి. ఇది కాస్ట్ చెప్తానండి. ఒకసారి శారీస్ లో ఉన్న కలర్స్ అయితే చూపించేస్తాను. ఇట్లా వస్తాయి, కొంచెం డార్క్ అండ్ లైట్ అట్లా వస్తాయి అన్నమాట షేడ్స్. దీనిలో మళ్ళీ గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఇది ఒకటి ఉంది. అండ్ ఇలాగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్. కలర్స్ కూడా గ్రే కలర్ ఉంది. ఇది దీనికి గ్రీన్ వచ్చింది, గ్రే కి గ్రీన్ వచ్చింది అనమాట కాంబినేషన్. నెక్స్ట్ ఇది ఒక షేడ్ ఉంది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ అన్ని కూడా, కలర్స్ ఇవన్నీ. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి, పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము లెనిన్ శారీస్ చూస్తున్నామండి. చాలా చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ మాత్రము. లెనిన్ శారీస్ అంటే కొన్ని చూస్తాం కానీ కొంచెం స్టిఫ్ గానే అనిపిస్తాయి, కానీ ఇవి అలా లేవండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూద్దాము. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ వచ్చింది. గ్రీన్ కి వైలెట్ షేడ్ వచ్చింది విత్ టాజిల్స్ వస్తాయి. పళ్ళులో జరీ వీవింగ్స్ తో లైన్స్ వస్తాయి. అండ్ డిజైన్ కూడా వైట్ ప్రింట్ తో వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్. మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది హ్యాండ్స్ కి డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా వైలెట్ షేడ్ లో మనకి ఇలా ఉంటదండి. ఎక్సలెంట్ లుక్ ఉంది శారీ అయితే. ఇట్లా చూపిస్తా ఒకసారి. సో ఇలా ఉంటదండి టోటల్ లుక్ అయితే శారీ ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి చూసేద్దాం. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ గా. ప్యూర్ లెనిన్ అండి, బాందిని డిజైన్ వస్తుంది ప్యూర్ లెనిన్ లో. ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చాయి. చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. లెనిన్స్ లోనే మంచి క్వాలిటీ వచ్చిందండి ఇది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలాగా. ఇవి వచ్చేసి మనకి లెనిన్ శారీస్ ఎంత ఉన్నాయంటే cost eight ninety five rupees అండి. ఈ లెనిన్స్ లోనే ఇంకా మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి చూద్దాం. ఇదిగోండి eight ninety five rupees only. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ నైంటీ ఫైవ్కే వస్తున్నాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి అడగండి, షిప్పింగ్ అయినా చేస్తారు. ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ చూస్తున్నాము. అలాగే సెవెన్ నైంటీ ఫైవ్లో కూడా ఉన్నాయండి కొన్ని శారీస్. ఇలా షిబోరి డిజైన్ ఇలా కాకుండా ఇలా వచ్చిన శారీస్ వచ్చి సెవెన్ నైంటీ ఫైవ్ పడతాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కాస్ట్ ఎంతో చూద్దాము ఫస్ట్. ఇది వచ్చేసి మనకి ఎయిట్ నైన్టీ ఫైవ్ పడుతుంది. ఇలా ఫస్ట్ చూసిన డిజైన్స్ లోనే ఇది ఒక design, eight ninety five rupees. Jaipur cotton sarees లోనే మనకి ఈ కలెక్షన్ కూడా ఉందండి. ఇందాక చూసిన డిఫరెంట్ ప్రింట్స్ అన్నమాట. ఇవి డిఫరెంట్ వస్తాయి, విత్ టాజిల్స్ కూడా వస్తాయి శారీకి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. శారీ మొత్తం సేమ్ ప్యాటర్న్ లో వస్తుంది ఇలా అన్నమాట. ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ శారీని. డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది శారీ మొత్తం టోటల్ లుక్ ఇలాగే ఉంటది. ఒకసారి చూడొచ్చు మనకి ఎలా ఉంటుంది అనేది. చాలా స్మూత్ అండ్ క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. వీటికి బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇది బ్లౌజ్ వస్తుంది. జైపూర్ కాటన్స్, జైపూర్ ప్రింట్స్ వస్తాయి కదా. సో దీనిలోనే ఇది ఒక కలెక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. బ్లాక్ ప్రింట్స్ అంటారు కదా, ఇట్లా వస్తాయి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్, చాలా డిఫరెంట్, ఇదైతే కలర్ఫుల్ గా ఉంది. నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ కాస్ట్ వచ్చి సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. Only seven ninety five. ఈ మనకి డిజైన్ వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. టజిల్స్ కూడా డబుల్ కలర్స్ వచ్చాయి పళ్ళులో. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నా, ఇది ఒక డిజైన్. అండ్ గ్రే కలర్ లో ఇది ఒక డిజైన్. ఇవి కాస్ట్ ఎంత చూసాము ఒకసారి చూస్తాను. ఇది సెవెన్ నైన్టీ ఫైవ్ అండి. ఇట్లా మనకి సింగిల్ ప్రింట్ వచ్చింది. సెవెన్ నైన్టీ ఫైవ్ లో ఉన్నాయి, ఎయిట్ నైన్టీ ఫైవ్ లో ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి క్లియర్ గా అడగండి. ఇది seven ninety five, eight ninety five అనేది రెండు మిక్స్ అయి ఉన్నాయి దీనిలో. ఇవైతే ఎయిట్ నైన్టీ ఫైవ్. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ వేస్తున్నాను. ఇది సెవెన్ నైన్టీ ఫైవ్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి. ఇది వచ్చేసి ఎయిట్ నైన్టీ ఫైవ్. నేను కొన్ని క్లియర్ గా చెప్పాను, కొన్ని మిస్ అయితే కనుక మీరు అడగండి. ఇప్పుడు వచ్చేసి మనము భాగల్పూరి శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్. ఇది పళ్ళులో వచ్చేసి మనకి ఇలాగా బతిక్ ప్రింట్ వస్తుంది. అండ్ జరీ లైన్స్ అయితే వస్తాయండి. పళ్ళు అంతా కూడా స్ట్రైట్ డిజైన్ అయితే ఉంటది. దీనికి శారీకి మనకి బార్డర్ అయితే ఈ విధంగా ఉంటదండి. కడీ బార్డర్ వస్తుంది, దానిపైన ఒక డిజైన్ తో బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇందాక మనం చూసిన మార్బుల్ డిజైన్ అయితే వస్తుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తే మీకు టోటల్ లుక్ తెలుస్తుంది. ఇట్లా వస్తుందండి భాగల్పూరి శారీస్ లో ఇది ఇది న్యూ డిజైన్ అన్నమాట. ఇట్లా వస్తుంది శారీ. ఇటువైపు పళ్ళు, ఇది శారీ టోటల్ లుక్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. భాగల్పూరి సిల్క్ శారీస్ అన్నమాట ఇవి. టోటల్ డిజైన్ ఇది. ఇది పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది శారీకి, ఇది బాడీ పార్ట్.
దీనిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ డిఫరెంట్ గా ఇలా చెక్స్ ప్యాటర్న్ లో బాందిని డిజైన్, బాతిక్ డిజైన్ వచ్చింది. బోర్డర్ లో వచ్చిందండి మనకి డిజైన్. మళ్ళీ చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, డిజైనర్ వేర్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో వచ్చాయి. సేమ్ డిజైన్స్ కాదు, ఇలా కొత్తగా ఉన్నాయి డిజైన్స్. కిందంతా మార్బుల్ డిజైన్ వచ్చి పైన వచ్చి చెక్స్ ప్యాటర్న్ లో బాందిని డిజైన్ వచ్చేసింది. పళ్ళు కూడా మనకి ఇలాగా మార్బుల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా నైన్ ట్వంటీ ఫైవ్ రూపీసే. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇట్లా ఓపెన్ చేస్తే ప్రతిదీ లుక్ అయితే చేంజ్ అవుతుంది. మనం ఓపెన్ చేసిన ప్యాటర్న్ లోనే ఇది ఒక డిజైన్, ఇట్లా మార్బుల్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చి ఇలా ఉంటది. ఇంకొక కలర్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి శారీ బాడీ పార్ట్ అంతా మార్బుల్ డిజైన్ వచ్చి పైన వచ్చేసి మనకి బాందిని డిజైన్ లో ఇట్లా లైన్స్ తో వస్తుంది. ఇది పళ్ళు సీక్వెన్స్ లైన్స్ వచ్చింది. శారీ టోటల్ లుక్ కూడా మనకి ఈ విధంగా మార్బుల్ డిజైన్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. దీని కాస్ట్ వచ్చేసి ఒకసారి చూద్దాము. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోనే ఉంది. సో శారీ మొత్తం కూడా టోటల్ గా డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళుకి వచ్చి షిబోరి డిజైన్ వస్తుంది అండ్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. కొన్ని కొన్ని మాత్రము మనకి కాస్ట్ చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇది కూడా ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈ రెండు సేమ్ ప్యాటర్న్ లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే ఇట్లా వస్తుంది శారీ. ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు కూడా వీటిలో కలెక్షన్ అయితే ఉంటదండి. ఇట్లా అన్నమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది శారీ బాడీ పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు, సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి శారీలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్ కి. నేను ఏదైనా మళ్ళీ ప్రైస్ మారితే చెప్తూ ఉంటాను ఒకసారి, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్. దీనిలోనే ఇంకొక శారీ ఉంది, కొంచెం కలర్ షేడ్ అవుతుంది. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ కలెక్షన్ ఇది. ఇది శారీ మొత్తం, ఇది పళ్ళులో మనకి ఇలా థ్రెడ్ లైన్స్ తో వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం చిన్న బూటీ వస్తుంది, ఇట్లా ఉంటుంది, బార్డర్ వస్తుంది ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇలాగా black and grey colour combination లో ఉందండి. ఇదంతా పళ్ళు. శారీకి వచ్చేసి ఇట్లా వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది శారీకి. సో చాలా డిఫరెంట్ ఇది కూడా, మంచి కలర్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటది. ఇట్లా ఉంటుంది.
అండ్ మార్బుల్ డిజైన్లో ఫస్ట్లో చూసాం కదా, దానిలోనే ఇది ఒక శారీ అండి. ఇట్లా కలెక్షన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. చక్కగా ఖచ్చితంగా రమా క్లాత్ స్టోర్స్ అయితే విజిట్ చేయండి. లేదా మనం చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చితే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి కోల్కతా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ప్లెయిన్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇట్లా పళ్ళులో డిజైన్ వస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తే మనకు అర్థమవుతుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. కొత్తగా వచ్చాయన్నమాట ఈ శారీస్, కోల్కతా హ్యాండ్లూమ్ శారీస్. ఓకే, ఇది శారీ. అంటే శారీలో అక్కడక్కడ మనకి చిన్న లైన్ అయితే వస్తుంది. మరీ ప్లెయిన్ కాకుండా ఇట్లా కొంచెం ఒక లైన్ అయితే వస్తుంది శారీ మొత్తంలో. అండ్ పళ్ళులో వచ్చేసి ఎక్కువ వచ్చాయి లైన్స్, విత్ టజిల్స్ కూడా వస్తున్నాయండి. ఇట్లా పళ్ళుకి వచ్చేసి ఎక్కువ లైన్స్ అయితే వచ్చాయి. స్మూత్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది కలకత్తా హ్యాండ్లూమ్ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి. బ్లౌజ్ అయితే డిఫరెంట్ గా ఇచ్చారు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. సో దీనిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ చూసేద్దాము. ఇదిగోండి, first grey colour with tassels వస్తున్నాయి చూడండి, ఇట్లా వస్తాయి. హ్యాండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. దీనిలో కలర్స్ అయితే చాలా కలర్స్ వచ్చాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి లోపల ఉంది. ప్రతిదీ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, దేనికి అదే బ్లౌజెస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, దీనిలోనే పింక్, దీని బ్లౌజ్ వచ్చి ఇలాగనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి దీనిలో వైట్ కూడా ఉందండి, ఇట్లా వైట్ కూడా వస్తుంది. వైట్ కి బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇది ఇది ఒక కలర్ మెజంతా షేడ్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. అండ్ అలాగే బ్లాక్ కూడా ఉందండి, బ్లాక్ కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ప్రతిదీ డిఫరెంట్ బ్లౌజెస్ కూడా మనకి ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి. ఇది బ్లూ కలర్ అండి, రామా బ్లూ అంటారు కదా, అదే మనకి పీకాక్ బ్లూ, దానికి బ్లౌజ్ ఇది. అండ్ అన్ని ఉండి వైలెట్ లేకపోతే ఎలాగా, వైలెట్ కూడా వచ్చేసింది. ఇది బ్లౌజ్. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేద్దాము. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ వస్తుంది, వర్లీ డిజైన్ లో బ్లౌజ్. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. శారీ మొత్తం మనకి బ్లౌజ్ పీస్ మొత్తం ఇది ఉంటుంది. ఈ బ్లౌజ్ ఇలా ఉంది కదా, ఇది కూడా వర్లీ డిజైన్ లోనే వచ్చింది. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. శారీ ఇలా ఉంటుంది, అదే బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. దీనికి వచ్చేసి మొత్తం అంతా మ్యాంగో డిజైన్ తోనే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. వచ్చేసి మనకి హకోబా శారీస్ అండి. ఇవి మనకి మొత్తం శారీ అంతా కూడా ఇలా ఓవరాల్ గా డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ తోటి కట్ వర్క్ లాగా డిజైన్ వస్తుంది అనమాట. మీకు ఇట్లా చూపిస్తా చూడండి, ఇట్లా హ్యాండ్ పెడితే తెలుస్తుంది.
ఇలా ఉంది కదా, ఇట్లా అన్నమాట. అకోబా శారీస్ అంటారు. ఇదంతా ప్రింట్ కూడా మనకి షిబోరి డిజైన్ టైప్ లో ఉంటుంది. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. శారీ మొత్తం థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. కింద వచ్చేసి మనకి చిన్న లేస్ అయితే వస్తుందండి. ఇట్లాగా బ్యాక్ సైడ్ చూసి మీకు ఇంకా బాగా తెలుస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే డిజైన్ వస్తది ఇట్లాగా. ఇది సింగిల్ శారీ అయితే వస్తుందండి. మనకి బ్లౌజ్ కావాలంటే ఒక కాస్ట్ ఉన్నాయి, బ్లౌజ్ లేకుండా ఒక కాస్ట్ ఉన్నాయి. ఇదైతే బ్లౌజ్ లేదు, ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా ఒక చిన్న లేస్ అండి, చాలా నీట్ గా ఉంది లేస్ కూడా. ఇట్లా లేస్ అయితే వస్తుంది. వీటిలో ఇలా మనకి బ్లౌజ్ వచ్చినవి కూడా ఉన్నాయండి. ఇప్పుడు బ్లౌజ్ లేనిది చూపించాను నేను, ఇది బ్లౌజ్ వచ్చింది అనమాట. అయితే ఇట్లాగా డిఫరెంట్ లేసెస్ అయితే వచ్చింది. లేస్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. బ్లౌజ్ ఉంటే మీకు ఒక కాస్ట్ పడుతుంది, లేకపోతే ఒక కాస్ట్ పడుతుంది. బ్లౌజ్ లేకపోతే నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ ఉన్నది వచ్చేసి ఎంత పడుతుందంటే థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఒక హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది బ్లౌజ్ కి. సో మీరు ఇక మీ దగ్గర ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఉందనుకుంటే ఇలా తీసుకుని సెట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్ ఉంది, థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ లేదు, నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా బ్లౌజు లేదు, నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా అన్నమాట. ఈ సారీ కూడా బ్లౌజ్ లేదు, ఇది nine twenty five rupees. Single sarees అయినా ఇక్కడ నుంచి కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదా విజయవాడ వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం చూపించే కలెక్షన్ కాదు, ఇంకా సూపర్ ఉన్న కలెక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము సాఫ్ట్ లెనిన్ శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ వైట్స్ మీద మనకి ఈ ప్రింటెడ్ డిజైన్స్ అయితే మారుతాయి. ఇదంతా వర్లీ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ అయితే వస్తాయి. అండ్ మనకి టాజిల్స్ కూడా వస్తున్నాయి చూడండి, ఇట్లా టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో జరీ లైన్స్ ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. ఇది చెప్పాను కదా, ఈ ప్రింట్స్ అయితే మారుతాయి, ప్రింట్స్ వచ్చాయి కదా, ప్రింట్స్ మారుతాయి. శారీ మొత్తం సాఫ్ట్ లెనిన్ వస్తుంది, ఇదంతా సాఫ్ట్ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. వీటిలో ఇది కలెక్షన్. ఇట్లాగా డిఫరెంట్ గా డిజైన్స్ అయితే వస్తాయి. ఇది చూడండి, శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. లేదు బార్డర్ వచ్చి మనకి ఇలా చిన్న బుటీస్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. వీటిలో ఏ శారీ అయినా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వైట్ లెనిన్స్, సాఫ్ట్ లెనిన్ వస్తుంది. అండ్ ఇది చూడండి డిఫరెంట్ గా ఉంది. వైట్ మీద గ్రీన్, రెడ్, బ్లాక్ ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ చూడొచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి మన రమా క్లాత్ స్టోర్స్ ని.
అలాగే బ్లాక్స్ కావాలంటే బ్లాక్స్ కూడా ఉంటాయండి. ఇలాగా లెనిన్, ఇది కూడా సాఫ్ట్ లెనినే వస్తుంది. దీని కాస్ట్ చూద్దాం ఒకసారి, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు మనం హ్యాండ్లూమ్ భాగల్పూర్ శారీస్ చూస్తున్నామండి. ఇది పళ్ళు, ఇప్పుడు మనం చూసేది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్. ఇది బార్డర్ వస్తుంది. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా డాట్స్ వస్తాయి అన్నమాట. ఈ డిజైన్ ఫ్లవర్ డిజైన్ టైప్ లో వస్తుంది. సో దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా అన్నమాట. ఇదిగోండి సిక్స్ నైన్టీ ఫైవ్ ఇట్లా వస్తుంది. ఇది ఒక కలర్, దానిలోనే పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. దీనిలో ఇది ఒక కలర్ శారీ, ఇది పళ్ళు. ఇది మీకు క్లియర్ గానే ఉంటది కదా, మీకు అర్థమవుతుంది. ఇది ఇది పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది, ఇది పళ్ళు, ఇది బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్లో. అండ్ వైలెట్ కలర్ ఇది. ఫస్ట్ మనము నావీ బ్లూ చూపించాము, ఇది వైలెట్. ఇది కూడా సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ రెడ్లో ఇంకొక శారీ ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఇది ఒక శారీ. ఇవన్నీ కూడా సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్.